అట్టహాసంగా సింగిల్ విండో అధ్యక్షుడిగా మార్తల నరసింహారెడ్డి ప్రమాణ స్వీకారం. ముఖ్య అతిథిగా మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్. కడప ఆగస్టు 21వ తారీఖు అట్టహాసంగా చాపాడు మండలం అల్లాడుపల్లె ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ గా మార్తల నరసింహారెడ్డి ప్రమాణ స్వీకారాన్ని అల్లాడుపల్లె నందలి టీటీడీ కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అల్లాడుపల్లె పరుపతి సహకార సంఘం అభివృద్ధి బాటలో పయనించేందుకు రైతులకు ఎల్లప్పుడూ రైతులకు అందుబాటులో ఉంటూ అహర్నిశలు కృషి నూతన చైర్మన్ మార్తల నరసింహారెడ్డికి సూచించారు. ఈ సందర్భంగా నూతన చైర్మన్ మార్తల నరసింహారెడ్డి మాట్లాడుతూ నాకు ఈ పదవి రావడానికి సహకరించిన ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ కు కృతజ్ఞతలు తెలిపారు. రైతులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ రైతుల పట్ల అంకితంగా పనిచేస్తూ వారి అభివృద్ధికి తోడ్పాటు అందిస్తానని అని మార్తల నరసింహారెడ్డి తెలిపారు. చిన్న సన్నకారు రైతులకు లోన్లు మంజూరు విషయంలో నిష్పక్షపాతంగా పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో చాపాడు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఊర్ధ్వం జిగాతు భేషజం షణ్ణో అస్తు ద్విపదే చతుష్పదే. ఓం శాంతి. యదన్నేనాతిరోహతి. తతో విశ్వం వ్యక్రామతు శాసనాదసనే అభి తస్మాత్ విరాడజాయత హవిషా.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ నరసింహారెడ్డి గారు, అదేవిధంగా సుదర్శన్ బాబు గారు, వీరారెడ్డి గారు, వీళ్ళంతా టీం కమిటీగా.
నన్ను కనపరాలే, తొక్కేసారు జాగ్రత్త. అబ్బా.
అల్లారపల్లె సొసైటీకి చైర్మన్గా మన మార్తల నరసింహారెడ్డి, అదే రకంగా మెంబర్గా సుదర్శను, అదే రకంగా మెంబర్గా వీరారెడ్డి గారు ఈ ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమం వచ్చినటువంటి ముఖ్య అతిథి మన లింగారన్న గారికి, అదే రకంగా వేదిక పైన ఉన్నటువంటి మన డిసిఓ వెంకట సుబ్బయ్య గారికి, అదే రకంగా మన ఏపీ రవీంద్ర గారికి, వేదికపై ఉన్నటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమం వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సొసైటీకి, ఎందుకంటే ఇన్ని రోజులు ఒక ఎత్తైనా ఈరోజు అఫీషియల్గా అధికారికంగా ప్రమాణం చేసి బాధ్యత చేస్తున్నటువంటి మన నరసింహారెడ్డి గారికి, మరి మేకల సుదర్శన్కు, వీరారెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. ఈ సొసైటీని మనకు అధికారం వచ్చింది ఒకటేనే కాదు, ఈ అధికారాన్ని సద్వినియోగం చేసుకొని ఈ సొసైటీని ఇప్పుడు ఇంతకుముందు ఏ రకంగా ఉన్నది, మనం వచ్చిన తర్వాత ఏ రకంగా మార్పు వచ్చింది, అది ఫ్యూచర్లో కూడా ఇంతకుముందు ఇంకా జరగబోయే టైంలో కూడా మన గురించి ప్రజలు అనుకునే రకంగా కృషి చేయాలని చెప్పి వాళ్ళకు నేను మనవి తెలియజేసుకుంటున్నా. ఈ సొసైటీ సుమారు 1979లో స్థాపించడం జరిగింది. అప్పుడు దీని వాల్యూ ఇన్వెస్ట్మెంట్ అప్పుడు 1,76,00,000 మాత్రం పెట్టారు. ఈ రోజు దాని వాల్యూ ఎంత ఉందంటే 11 కోట్ల రూపాయలు దీని వాల్యూ పోయింది. అదే రకంగా ఇక్కడ మెంబర్షిప్ 2451 మంది రైతాంగం మెంబర్షిప్ ఉన్నారు. వీరందరికీ కూడా లోన్ రూపంలో ఇచ్చి ఈ సొసైటీ అభివృద్ధి కావాలంటే రైతులు కూడా ఆలోచించుకోవాలా, ఒక అవగాహన రావాలా. మనం ఎక్కడో బయటికి పోయి 2 రూపాయలు 3 రూపాయలు వడ్డీలు తీసుకొచ్చుకొని సాధించుకునే కన్నా సొసైటీ బాగుంటే సొసైటీలోనే మనము 7% ఇంట్రెస్ట్ తీసుకుంటే మళ్ళీ 4% రిటర్న్ వస్తే మనకు పావుల వడ్డీ పడుతుంది. అభివృద్ధి ఇప్పుడు డ్వాక్రా సంఘాలు ఏ రకంగా అభివృద్ధి అవుతున్నాయి, ఎక్కడ చూసినా వాళ్ళకి డబ్బులు ఉన్నాయి డ్వాక్రా సంఘాల్లో. సొసైటీ కూడా ఆ రకంగా ప్రతి ఒక్కరు ఓనర్షిప్ తీసుకొని డబ్బు తీసుకున్న తర్వాత మళ్ళీ సక్రమంగా కట్టాలి. ఇంకోటి, మనకేదో చట్టాలు తక్కువనే అనుకుంటారు, సొసైటీకి ఎక్కువ చట్టాలు ఉన్నాయి. ఇమీడియట్గా వాళ్ళ ప్రాపర్టీని యాక్షన్ చేసే హక్కు వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే చేయకూడదని చేస్తున్నారు, రైతాంగానికి ఇబ్బంది పెట్టకూడదని. ఎందుకంటే